సో ఎవరైనా సౌత్ ఇండియన్ ఫుడ్ కావాలనుకుంటే
ఇక్కడ వెజిటేరియనే ఉంటుంది. సో వెజిటేరియన్
ఓన్లీ వెజిటేరియన్ ముందు చెప్తుంది. సర్వన భవన్ అండ్ సాగర్ రత్న, ఇవి preferable.
ఇంకోటి సాగర్ రత్న, ఈ రెండిట్లో vegetarian, South Indian, North Indian, Chinese మొత్తం అంతా దొరుకుతాయి. But I need now only for non veg.
Non veg just just vlog కోసం, మీకు మీకోసం, సబ్స్క్రైబర్స్ కోసం, మమ్మీ సబ్స్క్రైబర్స్ కోసం చెప్పడానికి తెలుగు వారి
Vegetarian ఇప్పుడు నేను తినను.
तुम इधर ही रुको, साउथ इंडियन चाहिए था तुम्हें।
రుచులు, సౌత్ ఇండియన్ రుచులు ఎక్కడ దొరుకుతాయి ఢిల్లీలో? ఢిల్లీలో చాలా ఇబ్బంది పడతారు చాలా మంది.
సో అక్కడ క్రౌడ్ కూడా చాలా మంది ఉన్నారండి, అసలు లాట్ ఆఫ్ క్రౌడ్ అనమాట.
అక్కడ వన్ అవర్ పడుతుందంట.
మినిమం ఒక ఒక టేబుల్ మీద తినాలి అంటే మ్యాక్స్ నాకైతే టైమింగ్ వచ్చి one to one and half hour అని అన్నారు. సో అక్కడ ఇంకొకటి ఏంటంటే preference vegetarian only, but I preferred only for non veg. Okay, మధ్యలో మా అమ్మగారు.
okay,
సో we going, ఎక్కడికి వెళ్తున్నామండి?
जामा मस्जिद
జామా మసీద్
దేనికోసం? ఇది వచ్చేసి నాన్ వెజ్ కి ప్రిఫరబుల్.
నాన్ వెజ్కి. అక్కడ మసీద్ కూడా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడు నా బ్లాగ్లో.
ఇది ఇంకొకటి, ఇది ఇవి రెండు చెప్పింది సౌత్ ఇండియన్ ఫుడ్. అది పక్కా ఢిల్లీ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది మంచిది అంటే తినడానికి సూపర్ ఉండే ఫుడ్ జామే మసీద్ దగ్గర.
ఓకే ఓకే, చలో వచ్చేద్దాం.
ఎట్లా అలాంగ్ విత్ జామే మసీద్. చలో జామే మసీద్కి వెళ్ళిపోదాం. సో వెళ్తున్నాము.
చూడండి, ఇది కొంచెం స్లమ్ ఏరియా.
మొత్తం
बाहर से देखने में ऐसा है, अंदर वो पूरा वी आई पी बना है। हाँ,
లోపల బాగుంటాయంట, బయట నుంచే చూడడానికి అట్లా ఉంటాయంట ఇల్లులు. క్యా gate?
Turkman gate,
Turkman gate. ఏ ఇది Turkman gate అంట.
the Turkman gate, Haj Manzil on your left side,
Haj Manzil,
జాగ్రత్త, ఫోన్ లాగేసుకుంటారు.
famous area.
Haj Manzil, Turkman gate. Right తీసుకున్నారు. Delhi gate,
ఇది ఢిల్లీ గేట్ అండి.
Street name Daryaganj street.
So Gariya Gariya Ganji street, Delhi gate అన్నమాట ఇది.
Daryaganj street.
సో నాకు తెలీదు, బట్ ఈ ఈయన అమర్ గారు నాకు direction ఇస్తున్నారు.
Market,
నాకైతే ఫస్ట్ టైం, నాకేం తెలీదు.
book market
ఇక్కడ అన్ని బుక్స్ దొరుకుతాయంట.
ఇక్కడ అన్ని బుక్స్ దొరుకుతాయంటండి, మొత్తం any type of books available here. Ganjiganj market.
హమారా హైదరాబాద్ మే కోటి అబీడ్స్ ఐసా रहता है.
మనకి హైదరాబాద్లో కోటి ఎలాగో ఇక్కడ ఈ ఇలాగా. ఇక్కడ బస్ చూడండి ఎలా ఉందో. సో మొత్తం అన్ని డిఫరెంట్గా ఉన్నాయండి.
సో ఢిల్లీలో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అమర్ గారే తీసుకెళ్ళాలి. ఇక్కడికి వచ్చాం కదా, మీకు ఇది చూపిస్తున్నాను. ఇక్కడికి వెళ్ళ
సో ఇప్పుడు సౌత్ ఇండియన్ ఫుడ్ చూసాం కదా మనము. new-delhiలో ఢిల్లీలో నార్త్ ఇండియన్ ఫుడ్ ఫేమస్ అయిన ప్లేస్కి వచ్చేసాం. ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇది అలీ అల్ యమిన్ మల్టీ కజిన్ అనమాట. సో ఇది జామే మసీద్ దగ్గర, ముందుండిద్ది జామే మసీద్, జామే మసీద్ దగ్గర ఫుడ్ ఢిల్లీ ఫుడ్ అనమాట. Hi mummy.
పాటలు పాటలు పాటలు. వావ్,
సో ఇది లోపలికి వచ్చాం మమ్మీ.
మోహన్ దగ్గరికి వస్తున్నా.
ఇక్కడ కూర్చుందాం పట్టు మరి, బాగుంది.
ఎక్కడ
సో అబ్బా thank God table దొరికింది. మమ్మీ హాయ్, చాలా బాగుంది అసలు నిజంగా. అసలు ఇక్కడ కూర్చోడానికి ఉంది, ఇక్కడ ఇది ఉంది. హాయ్
ఇక్కడ కూర్చుంటారా అండి?
ఇక్కడ ఢిల్లీ ఫుడ్ మెయిన్గా మటన్ రాన్ అనమాట మేము ఆర్డర్ ఇచ్చేది. మటన్ రాన్, మటన్ రాన్ అంటే మొత్తం ఒక లెగ్ మొత్తం మటన్ది. చూడండి ఎలా ఉంటుందో. ఇంకోటి నార్మల్ కాంబోవి, రెండు చికెన్వి. ఇది డైటింగ్ అంటుంది కానీ దీంతో తినిపిస్తే ఇప్పుడు
ఏ ఇందాక బజ్జీలు తిన్నది, అవి ఆలు ఫ్రై ఆయిల్లో తిన్నది, టీ తాగిద్ది, అన్నీ చేస్తుంది.
మిరపకాయ బజ్జీలు, పొద్దున్న చోలే బటరే తిన్నది, బటర్ వేసి మరి
బటర్ పూరి బటర్
అది నేను జస్ట్ టేస్ట్ చేశానండి. ఎలా
అంతే. ఇది కూడా టేస్ట్ చేస్తుందండి.
कॉम्बो में उसको एक ही बोला, मतलब।
అసలు వ్లాగ్ తీయడానికి మమ్మీ దగ్గర పవర్ పవర్ బ్యాంక్ కొనుక్కున్నామండి. అసలు ఛార్జింగ్ అయిపోతుంటే ఫోన్ ఒకసారి ఆల్రెడీ స్విచ్ ఆఫ్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఆ పవర్ బ్యాంక్ ఛార్జింగ్ అయిపోయింది, మళ్ళీ స్విచ్ ఆఫ్ అవ్వడానికి వచ్చింది. ఇప్పుడు పవర్ బ్యాంక్ ఆ అన్నయ్యకి ఇస్తే ఛార్జ్. సో వాళ్ళైతే ఛార్జింగ్ పెడుతున్నారు పవర్ బ్యాంక్కి, ఇంకే టెన్షన్ లేదు. ఇక్కడ తినేసి శుభ్రంగా. అమ్మమ్మ
లేదు
హాయ్ చెప్పు,
అమ్మమ్మని చూపి.
చూపిస్తున్నా అందరు. మమ్మీ ఇదేకో
So this is mutton.
mutton Ron అంటే తల మేక కాళ్ళు,
Okay, మరి ఇంకోటి చెప్పాం కదా combo.
are chicken platter combo.
చిక్ మటన్ రాన్ తల, ఇంకోటి ఉంది చికెన్ కాంబో వచ్చేది. సో ఇది తింటున్నాము. అర్మాన్ మాకు ఇది సజెస్ట్ చేశాడు అనమాట. అర్మాన్ మాకు ఇది సజెస్ట్ చేశాడు.
ఈయనే సజెస్ట్ చేశాడు.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్.
ఆయన్నే చూడండి, హాయ్ చెప్పండి.
హాయ్ బోలో అర్మాన్.
Hi,
subscribe కరో బోలో.
please do like, subscribe and comment.
ఇదేం చూడాలి, వేసుకోవే చికెన్ తిను.
నేను డైటింగ్ లో ఉన్నా, ఎందుకు నాకు
డైటింగా చాలు.
నచ్చనా ఇలా?
అది
బట్ ఓకే, బయట తినేదానికన్నా ఇది బెటర్.
బాగుంది.
మళ్ళీ రైస్ పెట్టినా
గరీబీ మమ్మీ కుట్టి డైట్ అండి చూడండి.
మా అమ్మని చూపి
అమ్మమ్మ
హాయ్ చెప్పండి. బాగుందా ఫుడ్?
బాగుంది. సో ఇది ఢిల్లీ, పక్క ఢిల్లీ ఫుడ్.
स्पेशल रोटी आ गई। इसके ऊपर रख दो, इसके ऊपर रख
ఏ స్పెషల్ రోటీ అంట.
ఇది స్పెషల్
दो, ऐसे रख दो, ऐसे।
ఇది తిందాం ఇప్పుడు మనము. అర్మాన్ స్పెషల్ రోటీ అన్నాడండి. దిబ్బ రొట్టె తీసుకొచ్చి పెట్టారు
खमीरी रोटी,
చూడండి, దిబ్బ రొట్టె ఎట్లుందో బాగుంది అంటున్నాడు అర్మాను. టేస్ట్ చేయాలి, టేస్ట్ చేయమమ్మ. ఈ కర్రీ పెట్టుకో.
crispy and soft.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చికెన్ కర్రీస్ అన్ని బాగుందా?
బాగుంది,
అన్ని చికెన్ ఐటమ్స్. మీకు ఏనా కర్రీ? కర్రీనా?
తిందాం ఇంకా.
సూపర్.
సూపర్. సో మొత్తానికి తినేసాము. మాతో అవ్వంది. ఇంకా అమ్మమ్మ, అమ్మమ్మ తిన్నావా? కావాలా ఇంకేమైనా?
ఇంకేనా కావాలా?
కొట్టి
నేను డైటింగ్ లో ఉన్నానండి. వీళ్ళు బలవంతం చేసేసారు
డైటింగ్
You don't eat, only dieting पे उसमें कुछ भी नहीं रहता।
అసలు, అందుకే ప్లేట్ అంతా అలానే ఖాళీగా అయిపోయింది.
ఫేస్ చూడండి ఎంత ఎర్రగా అయిపోయింది.
అది నేను ట్రీట్మెంట్ చేయించాను, అందుకని అలా అయిపోయింది.
ట్రీట్మెంట్, డైటింగ్ ముందు ట్రీట్మెంట్లు ఏం చేయాలి?
ట్రీట్మెంట్ చేయించాను, డైటింగ్ చేస్తున్నాను, వీళ్ళు నన్ను ఫోర్స్ చేసేస్తున్నారు అప్పటి నుంచి.
అదే రెస్టారెంట్ రాకముందు తెలి మంచిగానే ఉంది కదా.
ఓకే మమ్మీ చెప్పే ఇంకా లాస్ట్.
ఛీ.
సో ఫైనల్లీ ఇక్కడైతే మాత్రం మేము నాన్ వెజ్ తినడానికి వచ్చాం. చాలా చాలా బాగుంది. Thank you so much మీకు ఆయనకి thanks చెప్పాలి. నేను ఈ రోజే మళ్ళీ తినేది డైట్, ఇంకా మళ్ళీ రేపటి నుంచి ఇంకా నేను తినలేను నాన్ వెజ్, బట్ ఈ రోజు తినేసాను. Thank you so much. Please do subscribe Ankithanaidu one four three YouTube channel. So please subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.
Share, like, comment and bell subscribe.
కద్దు.
అమ్మమ్మ అడుగుతుంది సోంపేంది రెండు గిన్నెలు తెచ్చారంటే, రెండు గిన్నెలు కాదమ్మమ్మ ఇది కలిపి ఉంటుంది అని చెప్పా అమ్మమ్మకి.
లేగపా.
దా హ్యాండ్ వాష్. Okay mummy.
ఏ కూర్చో కాసేపు.
సో నేనైతే ఇక్కడికి వచ్చాను కదా, ఇది దర్యాగంజ్ అనమాట. సో ఈ ఏరియాలో మా మమ్మీ వచ్చారుగా, ఇదిగోండి. మమ్మీ ఎక్కడ తిన్నావు నువ్వు ఫుడ్? ఎక్కడ తిన్నారు మమ్మీ? మమ్మీ సో మేము వచ్చి ఇదిగోండి అల్యాం ఇక్కడే తిన్నాము. చాలా బాగుంది ఫుడ్. ఇదిగో thank. So area మొత్తం చాలా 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 పెద్దది.
హాయ్ బోలో.
సో ఇక్కడైతే నేనైతే నార్త్ ఇండియన్ నార్త్ ఇండియన్లో సౌత్ ఇండియన్ food కొద్దిగా రైస్ కూడా బాగానే ఉంది.
ఆంటీ ఆంటీ స్వెటర్ వేసుకుంటారా? స్వెటర్ వేసుకుంటారా?
ఇక్కడైతే మాత్రం సూపర్ ఉంది. నాన్ వెజ్ ప్రియులు ఎవరైనా ఉంటే ఇక్కడికి రండి.
వేసుకుంటారా? ఉంది అక్కడ ఉంది.
వెజిటేరియన్ ఎవరైనా ఉంటే నేను అంతకుముందు చూపించా కదా, అక్కడికి రండి.
ఎత్తి చలి పెడుతుంది కదా.
So please do subscribe Ankithanaidu one four three YouTube channel. Like చేయండి, షేర్. So please do
అది యాక్చువల్లీ నేను ట్రీట్మెంట్ చేయించానండి.
ఫుడ్ తినండి, ఓకేనా? బాయ్.
పాపం అడుగు తీసుకుంటున్నాం.
పాపం ఫుడ్ తినమని ఇచ్చాను. ఇలా కూడా చాలా మంది ఉంటారండి పాపం. చూడండి వాళ్ళ కళ్ళల్లో ఆనందం, హ్యాపీ అనిపిస్తుంది అసలు ఫుడ్ కోసం వాళ్ళ బాధ.
हाँ अच्छा किया।
ఆగో నిజంగా ఫుడ్ కోసం కూడా చాలా కష్టపడుతున్నారండి ఢిల్లీలో, బాధ అనిపిస్తుంది. ఇక్కడ చాయ్ చాలా బాగుంటది అంటండి,
పేరు వచ్చి నాగోరి చాయ్.
కనపడుతుంది పేరు చాయ్ అని. చాలా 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 బాగుంటుంది. కొట్టి మేమంతా ఇందులోనే ఉన్నాం. ఒక టీ తీసుకొచ్చారు చూడండి, సూపర్ ఉంటదంట. ఆవ్ ఆవ్
नहीं आता ना थोड़ा।
ఏయ్
ऐसे बोलो, चेक कर लियो एक बार, देख ले भी कोई ले तो उसका साइज के देना।
జాగ్రత్త ఇలా పోరగాడు అట్లనే ఉంటాడు. లాగేసుకుని లాగేసుకుంటాడు.
ఇక్కడ కాశ్మీర్ అలాగే ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మొత్తం ఆల్ ఇండియా మొత్తానికి ఇదంతా ఒక బస్ స్టాండ్ అంటండి.
ఆల్ ఇండియాకి వెళ్ళి.
సో నాకు తెలీదు, సమ్రాన్ చెప్తున్నాడు ఈయన. ఈయనే నాకు అన్ని గైడెన్స్ ఇస్తున్నారు. బట్ నాకు ఉండే టైం చాలా తక్కువ కాబట్టి ఉన్న దాంట్లో ఆటోలోనే కవర్ చేస్తున్నాం మొత్తం. అగో ఆయనే అమర్ అంట, ఇగో మిర్రర్లో కనపడుతున్నాడు కదా ఈయనే.